Hello guys, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి సర్వపిండి అండి. మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా చేసేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ 1 కేజీ బియ్యం పిండి తీసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడా కారం, కొత్తిమీర, నువ్వులు, ముందుగానే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముద్దగా తడుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని ప్యాన్కి రాసుకోవాలి. ఇలా ఆయిల్ నీట్గా అప్లై చేసుకున్న తర్వాత పిండిని ఇలా మీడియం సైజ్ ముద్దలుగా తీసుకొని ప్రెస్ చేసుకుంటూ రౌండ్ షేప్ వచ్చేంత వరకు ప్రెస్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో హోల్స్ చేసుకుంటూ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని తీసిన తర్వాత మనకి ఇలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చేస్తాయండి సర్వపిండి. ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.